భార్యాభర్తలు వాళ్ళిద్దరూ. అయితే భార్య అంటే అతనికి చాలా ఇష్టం, ఎందుకంటే భార్య చాలా అందంగా ఉంటుంది కాబట్టి. అయితే భార్యకి ఎప్పుడు చెప్తూ ఉంటాడంట, నీ ముక్కు అంటే నాకు ఇష్టం, నీ ముక్కు అంటే నాకు ఇష్టం అని. తను డ్రింక్ చేస్తూ ఉంటాడు ఎక్కువగా. అయితే ఒకరోజు అలాగే డ్రింక్ చేసి వచ్చాడు. వచ్చినప్పుడు మామూలుగా తనతో మాట్లాడుతున్నాడని తను కూడా మాట్లాడుతూ ఉందంట. అయితే కొరకటం మొదలుపెట్టాడంట. తర్వాత ముక్కుని కొరికి తినేశాడంట తను, వాళ్ళ హస్బెండ్. అసలు ఇంత క్రూరంగా ఎందుకు ప్రవర్తించాడు అంటే అతను చెప్పే సమాధానం, నాకు మా భార్య అంటే ఇష్టం, తన ముక్కు అంటే ఇష్టం, ఏందో అదే రిపీటెడ్గా చెప్పాడంట. తీరా చూస్తే మరి తనకి ఎందుకు అలా చేశాడో, తాగిన మత్తులో చేశాడో లేదో తెలియదు కానీ తనైతే ఆ ముక్కుని అలా కొరికేసి తినేత్తం అయితే జరిగింది. వాళ్ళ ఆవిడైతే తనకి ఏం అర్థం కాలే, ఎందుకంటే తన అందమే తనకు శాపం అయిద్ది అని తను ఎప్పుడూ అనుకోలే. వాళ్ళ హస్బెండ్ కూడా మరి అంత దారుణంగా ఎందుకు ప్రవర్తించాడు ఆ టైంలో అనే దానికి దాని గురించి వార్తలు అయితే బయటకు రాలేదు. ప్రజెంట్ అయితే తన ముక్కు మాత్రం తినేశాడు, ఇది మాత్రం నిజం. అది ఎందుకు తిన్నాడు, తాగిన మత్తులో తిన్నాడా లేదంటే తనకి ఏమన్నా ఇలాంటి సైకో లక్షణాలు ఉన్నాయా, అవన్నీ చూడాలి. కాబట్టి తర్వాత ఏమన్నా వస్తే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే ఈ వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.